YS Rajasekhar Reddy తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనందరికీ తెలుసు. కానీ మీకు క్లోజ్గా ఎలా తెలుసు, ఎప్పుడు తెలుసు, ఫస్ట్ పరిచయం ఏంటి?
అదేనమ్మా, ఇప్పుడు Face to face, face to face అన్నప్పుడు మొట్టమొదట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే నాకు పరిచయం.
Face to face.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు స్నేహితులు. అతని ద్వారా అతను వెళ్ళేటప్పుడంతా కూడా వెళ్ళేవాడిని, కూడా తీసుకెళ్ళేవాడు తను కూడా.
Okay.
అప్పుడు నేను మామూలు ఒక సామాన్య కార్యకర్తగానే వెళ్ళేవాడిని, వచ్చేవాడిని. దాని తర్వాత తను పార్టీ పెట్టిన తర్వాత పార్టీలో ఏ రోజు కూడా నేను నిరుత్సాహంగా లేను. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు అంటేనే అది మన పార్టీ, మన బాధ్యత అనే విధంగానే పనిచేసేవాడిని. తను పార్టీ పెట్టిన మరుసటి రోజే చెప్తున్నాను కదా, భారీ స్థాయిలో మీటింగ్ పెట్టించాను. దాని తర్వాత రైతు దీక్షని కలెక్టరేట్ కాడికి వచ్చారు. ఆ రోజు కలెక్టరేట్ దగ్గరకు వస్తే చిత్తూరులో ఎంట్రన్స్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ కటౌట్లతో, ఆర్చులతో స్వాగతాలు పలికి జనసందోహాల మధ్య తీసుకెళ్ళాము. దాని తర్వాత జలదీక్షకి వెళ్ళాము. ఇటు రకరకాల దీక్షలకు వెళితే దాని తర్వాత ఓదార్పు యాత్రని స్టార్ట్ చేశారు. ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తే రాజశేఖర్ రెడ్డి గారి కాంస్య విగ్రహం అప్పుడు మొట్టమొదటి ఓపెన్ చేయించి ఒక 6 వాటర్ ప్లాంట్లు సార్ ద్వారానే ఓపెన్ చేయించాం. అప్పుడు ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్వాగత ఏర్పాట్లు, కటౌట్లని, పూలహారాలతో, పూలతో, అదేవిధంగా వెజిటబుల్స్, ఫ్రూట్స్తో ఆర్చులు, ఇట్లా రకరకాల విధాలుగా మా అభిమానాన్ని ఎన్ని రకాలుగా చూపించాలనో అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి మా అభిమానాన్ని చూపించాము. దాని తర్వాత సార్ మా ఇంటికి కూడా వచ్చారు. మా ఇంటికి వచ్చి కూడా దాదాపు 2 గంటల సేపు ఉన్నారు. 2 గంటల సేపు ఉండి మళ్ళీ ఇంకా ఓదార్పు యాత్ర కంప్లీట్ చేసుకునేసి మా కాన్స్టిట్యున్సీలో ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా జరిగింది. అంత పెద్ద ఎత్తున చేసాం.
అయితే అలాంటప్పుడు ఎందుకని మీకు ఇమీడియట్గా ఈ ఎమ్మెల్యే పదవో లేకపోతే ఇంకొకటి ఎందుకని రాలేదు పార్టీలో?
అంటే నేను ఏ రోజు కూడా నాకు పదవి కావాలని సార్ని నేను ఎప్పుడు కూడా అడగలేదు. ఎందుకంటే తనే ఇంకా అకామిడేట్ కాలేదు రైట్ ప్లేస్లో.
ఓకే.
తను అకామిడేట్ కాకుండా నేను పదవి అడగడం అంటే పూర్తిగా నా స్వార్థం అవుతుంది. 2014లో ఎలక్షన్స్కి మేము ఏం చేయాలి, మా వంతు ఎంత చేయాలనే విధంగా మా శక్తికి మించి మేము కష్టపడ్డాం. మేము కష్టపడితే ఆ రోజు 2014లో ఈ దేశంలో ఎవరి మీద పెట్టిన కేసులు పెట్టారు నా మీద చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 2019 వరకు కూడా చాలా కష్టాలు పడ్డాం అపోజిషన్లో. అటువంటి కష్టాల్లో పడ్డప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలన్నదే మా ధ్యేయం తప్పితే మాకు పదవులు కావాలా అనేది మా ఉద్దేశం కాదు.
అంటే మీరు వీర సైనికుడిగా ఉన్నారు పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానిగా ఉన్నారు. అలాంటప్పుడు 2019లోనే ఎందుకని మీకు సీట్ రాలేదు?
మేము అడగలేదు మేడం, ఆశించలేదు. మేము చెప్తున్నాం కదా.
అంటే జగన్ గారు ఆశిస్తే ఇవి ఇచ్చే వ్యక్తి కాదు కదా, వాళ్ళని చూసి ఇచ్చే వ్యక్తి కదా.
అంటే అట్లా కాదు మేడం, మీరు ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలా, అడగంది అమ్మైనా పెట్టదు.
సెకండ్ థింగ్ ఏమిటంటే, మేము ఏ రోజు కూడా మాకు పదవులు కావాలని మేము కోరుకోలేదు. సార్ సీఎం కుర్చీలో కూర్చోవాలా, అదొక్కటే మా ధ్యేయం. అంతేగాని మాకు పదవులు కావాలా, మాకు ఎమ్మెల్యే కావాలా, ఇంకొకటి కావాలా అనేది కాదు. ఆయన ధ్యేయం, మా ధ్యేయం సార్ని ఒక పొజిషన్లో కూర్చోబెట్టాల.
ఎమ్మెల్సీ ఇస్తామన్నారంట అప్పుడు?
ఎమ్మెల్సీ ఇస్తానని అయితే చెప్పలేదు మేడం. సార్ ఏమన్నారంటే, ఎప్పుడు కూడా పదవుల గురించి కానీ ఇంకొకటి కానీ ఎప్పుడు కానీ డిస్కషన్ జరగలేదు, చేయలేదు. కాకపోతే ఈ నామినేటెడ్ పదవులు ఇచ్చేటప్పుడు ఏమైందంటే, ఈ ఇంతమంది జనాలకు ఇచ్చేటప్పుడు నన్ను మర్చిపోయారు. మర్చిపోయినప్పుడు చిన్న డైరెక్టర్ పోస్ట్ ఒకటి ఇచ్చారు నాకు. ఇస్తే కాదు కాదు, మళ్ళీ క్రియేట్ చేశారు.
అదే మీకోసం క్రియేట్ చేశారంట కదా! ఓకే.
డైరెక్టర్ పోస్ట్ ఇస్తే నేను ఇంతమంది మొత్తం మందికి పదవులు ఇచ్చారు సారు, పెద్ద పెద్ద పదవులు కూడా ఇచ్చారు. కానీ నన్ను గుర్తుపెట్టుకొని నాకు ఇచ్చిన ఆ చిన్న పదవికి కూడా నేను రాష్ట్ర వ్యాప్తం మొత్తంగా ఒక స్టేట్ మొత్తం వచ్చే విధంగా ఒక యాడ్ ఇచ్చాను. నా మీద గుర్తుగా నాకు ఈ పదవి ఇచ్చిన దానికి జీవితాంతం నేను ధన్యుడినై ఉంటాను సార్ కోసం అనేసి సార్ చేసిన సేవ పథకాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ పెట్టి నేను యాడ్ ఇచ్చాను. సార్ మనసు కొంచెం చెలించినట్టుగా ఉంది, అయ్యో మనం విజయ్కి, ఎందుకంటే మనం చాలా చిన్న పదవి ఇచ్చామే అనే విధంగా వెంటనే ఏం చేశారంటే, ఒక 10 రోజులకి ఆ పదవి నాకు తీసేసి మళ్ళీ వేరే పదవిని కట్టబెట్టి నాకు క్యాబినెట్ హోదా కల్పించి నాకు అవసరమైన వెంటనే పిఎస్ఓల నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చారు.
చలించిందో, హర్ట్ అయ్యారో. ఎందుకంటే చిన్న పొజిషన్‌కి పెద్ద ఇది చేశారు.
దాని తర్వాత ఎలక్షన్స్ వేడి పుట్టేటప్పటికి మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రకటించారు, సమన్వయకర్తగా ప్రకటించారు. అంటే సారు ఎప్పుడైతే సీఎం అయ్యారో, సారు సీఎం అయ్యారు కదా, నియోజకవర్గాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలా అనేది నా యొక్క కాన్సెప్ట్. ఎందుకంటే జనాలు సారు యొక్క సొత్తు, ఆయన సొత్తును కాపాడడం, ఆయన ప్రాపర్టీని మనం కాపాడడం నా బాధ్యత. పబ్లిక్ రిప్రజెంటేటివ్గా సార్ అక్కడ ఉన్నారు ప్లేస్లో. ఈ పబ్లిక్ యొక్క కష్ట నష్టాలు చూడడం అతని సేవకుడిగా మా బాధ్యత. కాబట్టి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఏ పనులకైనా మేము ప్రజల దగ్గరికి వెళ్ళి మీకేం అవసరాలు ఉన్నాయి, మీకేం ఇబ్బంది ఉందని ఎవరొచ్చినా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ పని కోసం వచ్చినా మేము వెంటనే ఆ పని చేసి పెట్టేవాళ్ళం.
Please subscribe dot News.